హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న కమ్మ కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel V number V1270. వీరి యొక్క పూర్తి సమాచారాన్ని vivahachannel.com వెబ్సైట్లో కూడా చూడొచ్చు. ఈ అబ్బాయి కమ్మ చౌదరి కులానికి చెందిన అబ్బాయి. గోత్రం ధనికుల గోత్రం. ఇంటి పేరు మాదినేని. వరుడి ప్రాథమిక సమాచారం: అబ్బాయి పేరు మాదినేని మణి సాయి. జన్మ తేదీ 8 జూలై 1997 సంవత్సరం. వివాహ స్థితి అన్మ్యారీడ్. కులం కమ్మ చౌదరి కులం. గోత్రం ధనికుల గోత్రం. మత సంబంధ సమాచారం: మతం హిందూ మతం. వేరే కులంలో వివాహానికి సిద్ధమా అంటే లేరు. కులం కమ్మ చౌదరి కులం. గోత్రం ధనికుల గోత్రం. విద్య మరియు వృత్తి సంబంధ సమాచారం: చదువు బిఏ చదివారు. వృత్తి జిరాక్స్ సొంత షాపును నడుపుతున్నారు. ఉద్యోగ స్థితి ప్రైవేటు వ్యాపారం. వార్షిక ఆదాయంగా వీరు సంవత్సరానికి గాను 2,50,000 రూపాయలను సంపాదిస్తున్నారు. కుటుంబ సమాచారం: కుటుంబ తత్వం సాంప్రదాయ కుటుంబం. కుటుంబ రకం చిన్న కుటుంబం, న్యూక్లియర్ కుటుంబం. కుటుంబ స్థితి మధ్యతరగతి కుటుంబం. తండ్రి పేరు మల్లికార్జున చౌదరి, రిటైర్డ్ టీచరు. తల్లి పేరు నిర్మలాదేవి, ఇల్లాలు. అన్నదమ్ములు ఒక బ్రదర్ ఉన్నారు, అప్పచెల్లెళ్ళు లేరు. నివాస ప్రాంతం భారతదేశం, రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, నగరం అనంతపురం జిల్లా. అభిరుచులు అలవాట్లు: ఆహార అలవాటు నాన్ వెజిటేరియన్, మద్యపానం మరియు ధూమపానం అలవాట్లు వీరికి లేవు. శారీరక లక్షణాలు: ఎత్తు 5'4", బరువు 58 కిలోలు. శరీర ఆకృతి స్లిమ్గా ఉంటారు. శారీరక స్థితి సాధారణంగా ఉంటారు. వీరి శరీర వర్ణం వెరీ ఫెయిర్గా ఉంటారు. వరుడి జాతక సమాచారం: జన్మ నక్షత్రం మఖా నక్షత్రం, సింహరాశికి చెందినవారు. జనన సమయం ఉదయం 11:55 జన్మించారు. జన్మస్థలం అనంతపురం. వరుడి మాట: నేను ప్రస్తుతం సొంతంగా జిరాక్స్ షాపు నిర్వహిస్తున్నాను. సొంత వ్యాపార దృక్పథంతో జీవనం కొనసాగిస్తున్న వ్యక్తిని. నాది ధనికుల గోత్రం. నాకు రాబోయే జీవిత భాగస్వామి సాంప్రదాయాల పట్ల గౌరవంతో కలిసి ముందుకు సాగే మనసున్న వధువు కావాలని ఆశిస్తున్నాను అంటూ వారి యొక్క మాటను తెలియజేస్తున్నారు. వధువు ఎంపిక సమాచారం: వివాహ స్థితి అన్మ్యారీడ్ అమ్మాయి వీరికి కావాలి. చదువు 8వ తరగతి నుంచి ఇంటర్ చదివిన అమ్మాయిని వీరు కోరుతున్నారు. వివాహ వయసు 23 సంవత్సరాల నుండి 27 సంవత్సరాల మధ్య ఉన్న వయస్కురాలు అమ్మాయి వీరికి కావాలి.
ఎత్తు వ్యత్యాసం 5.0 నుంచి 5.4 వరకు కోరుతున్నారు. కోరుకునే ప్రదేశం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న ఏ కుగ్రామంలో ఉన్న అమ్మాయి అయినా సరే కమ్మ కులానికి చెందిన వారు మాత్రమే వీరికి కావాలి. ఆహార అలవాటు నాన్ వెజిటేరియన్గా ఉన్న అమ్మాయి వీరికి కావాలి అని కోరుతున్నారు. కుల పట్టింపు ఉంది కాబట్టి కమ్మ కులానికి చెందిన అమ్మాయి మాత్రమే వీరిని సంప్రదించండి. మాట శైలి సంస్కారం, గౌరవప్రదమైన కుటుంబం, సంప్రదాయ విలువలకు ప్రాధాన్యత గల కుటుంబంలోని అమ్మాయిని వీరు కోరుతున్నారు. వరుడి ఫోన్ నంబర్. ఈ నంబర్ ద్వారా వరుడి కుటుంబ సభ్యులతో నేరుగా మాట్లాడి ఇరువురి పరస్పర అంగీకారంతో ఈ వీడియోలో కనిపించే వివాహ సంబంధం ఖరారు చేసుకోవచ్చు. అబ్బాయి యొక్క ఫోన్ నంబర్ 9441245753. మరొకసారి 9441245753. ఈ అబ్బాయి యొక్క పేరెంట్స్, తల్లిదండ్రులతోటి నేరుగా మాట్లాడి ఈ అబ్బాయి కనుక మీకు నచ్చినట్లయితే వివాహ సంబంధాన్ని కుదుర్చుకోండి. ప్రత్యేక అభిరుచి. నేను ఆశిస్తున్న వధువు మంచి కుటుంబ నేపథ్యం కలిగి ఉండాలి. ఆచారాలు, సంస్కారం పట్ల గౌరవం ఉండాలి. మంచి ప్రవర్తనతో ఇతరులను గౌరవించే మనస్తత్వం కలిగి ఉండటం నాకు ముఖ్యమైన అంచనాలు. జీవితాన్ని కలిసి అనురాగంగా పరస్పర గౌరవంతో కొనసాగించగల వ్యక్తిని నేను ఆశిస్తున్నాను అంటూ వారి యొక్క ప్రత్యేక అభిరుచిని వీరు తెలియజేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, గౌరవప్రదమైన కామెంట్ చేయండి. ఇట్లు మీతో మీ ఆర్కే శ్రీనివాస్.